అత్యధిక మార్కులు ఆరు వందల ఎనభై ఆరు. ఈసారి నీట్ కఠినం, తగ్గిన మార్కులు ఉత్తీర్ణుల సంఖ్య. తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు నిరాశ. టాప్ ట్వంటీలో ఇద్దరే, టాప్ హండ్రెడ్లో పదకొండు మంది. రాజస్థాన్ విద్యార్థి మహేష్ కుమార్కు టాప్ ర్యాంకు, జీవన్కు పద్దెనిమిదో ర్యాంక్ అట, వరుణ్కు నలభై ఆరు ర్యాంకు, రెండు ర్యాంకులు వచ్చినాయి ఇద్దరే టాప్ హండ్రెడ్లో. మన తెలంగాణ రాష్ట్రం అట్లుంది. ఇక నారాయణ, శ్రీ చైతన్య ఏం చేస్తుంది? మొత్తం ఈరోజు పేపర్లు అన్నీ చూడుర్రి, ఏ పేపర్ చూసినా ఆ పేపర్లో ఒక పేజీ యాడ్స్ కాదు, ఒకటో పేజీ, రెండో పేజీ, మూడో పేజీ, నాలుగో పేజీ దాకా యాడ్స్ చేసుకుర్రు. టాప్ మళ్ళా చూస్తే టాప్ హండ్రెడ్లో ఒకరికి ర్యాంకులు ఇద్దరికే ఉందట. ఇక నారాయణ ఒకటి ఒకటి రెండు రెండు మూడు ఈ ర్యాంకులు వస్తున్నాయి, మీరు మా కాలేజీలో జాయిన్ చేయర్రి, ఇట్లా ఒకసారి చూపిస్తాం మీకు. ఇక యాడ్స్ ఈనాడు పేపర్లోనే, ఆంధ్రజ్యోతి పేపర్లోనే ఎన్ని యాడ్స్ ఉన్నాయో చూపిస్తా. ఇగో ఇగో ఇవన్నీ యాడ్సే నారాయణ, ఇవన్నీ కూడా. అసలు ఇలా యాడ్స్లో వేయాల్సింది ఏంటంటే ఈ ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఎవరో ఏందో తెలియదు, ఈ రాష్ట్రమా వేరే రాష్ట్రమా, అసలు ఫోటో వేసి ఒక హాల్ టికెట్ నెంబర్ వేసి వేస్తున్నారు. ఇలా అన్ని ఫేక్ అని కూడా కొన్ని తేలినాయి. వాస్తవంగా వీళ్ళు ఎవరు చేయాలంటే నారాయణ కాలేజీలో, శ్రీ చైతన్య కాలేజీలో ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు వాళ్ళ ఫోటోలు వేయాలి. నారాయణ కాలేజీలో ఇంతమంది చనిపోయారు, శ్రీ చైతన్య కాలేజీలో ఇంతమంది చనిపోయారు, ఈ క్యాంపస్లో ఈ ఇయర్ విద్యార్థి చనిపోయిండు, ఈ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంతమంది విద్యార్థులు చనిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులో ఇంతమంది విద్యార్థులు చనిపోయారు అని వేస్తే బాగుంటుంది. గీ గీ ఎవరు యాడ్స్ సంబంధించి వాళ్ళు ఏ రాష్ట్రమో ఎక్కడిదో అసలు ఒక పేరు చూడుది, మృణాల్ కిషోర్ జా, తెలంగాణ రాష్ట్ర పేరే కాదు అది. షాహా తేజస్ పింకిల్ మన తెలంగాణ రాష్ట్ర పేరే కాదు. కేశవ్ మిట్టల్, ప్రజ్వల్ సింగ్ రాథోడ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక్కరి పేరు కూడా ఉండదు. కానీ నారాయణ చైతన్య కాలేజీలలో ర్యాంకులు వస్తున్నాయి, అసలు వందకు వంద ర్యాంకులు మనయే అని చెప్పేసి కొడుతుంటారు. నారాయణ ఎవరిది? మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి నారాయణయే ఈ నారాయణ కాలేజీలు. ఈ నారాయణ కాలేజీలలో, శ్రీ చైతన్య కాలేజీలో వసతులు ఉండవు, తిండి ఉండదు, విద్యార్థులు జైలు వేసినట్టు ఉంటుంది, ఫీజులకు పిప్పి వేస్తుంటారు. వాళ్ళ మీద చర్యలు, ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినా కూడా కాలేజీల మీద చర్యలు ఉండవు, ఫీజులు ఇష్టారా ఇష్టారాజ్యంగా వసూలు చేస్తుంటారు. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు, ఎందుకంటే ఆయన మంత్రి కాబట్టి ఎవరు పట్టించుకునే పాపన పోరు.